హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ అనేది ఇడ్లీ తింటూ ఉంటారు. మనం ఇడ్లీ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కనుక ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ సపరేట్ చేసాము అనుకోండి, ఇడ్లీ అనేది అంటుకుంటుంది ఇడ్లీ ప్లేట్కే. సో అలా అంటుకోకుండా మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ తీయాలి అంటే ఇలా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్ని అందులో పెట్టేసి ఒక వన్ మినిట్ తర్వాత కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా వస్తుంది. అలాగే చాలా ఈజీగా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఎప్పుడైనా పిల్లలు స్కూల్కి హడావిడిగా వెళ్ళాలి, ఇడ్లీ వెంటనే తీయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లోనైతే చాలా రకాలుగా బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. చాలా బ్యాంగిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం బ్యాంగిల్స్ స్టోరేజ్ కనుక ఆర్గనైజర్ లేదు అనుకోండి, ఇలా మనం ఇంట్లోనే సింపుల్గానైతే రెడీ చేసుకోవచ్చు. ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు మనకి స్టోరేజ్ బాక్స్ లేకపోయినా సరే ఇలా ఈజీగానైతే రెడీ చేసుకోండి. ఇలా ఒక బాక్స్ని తీసుకో, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వేస్ట్ వాటర్ బాటిల్స్, ఒక వాటర్ బాటిల్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. నైఫ్ని కొంచెం కనుక హీట్ చేసాము అనుకోండి, వాటర్ బాటిల్ అనేది ఈజీగా కట్ అయిపోతుంది. తర్వాత మనకి ఏదైతే బ్యాంగిల్స్ కావాలి పెట్టుకోవాలి అనుకుంటామో ఆ బ్యాంగిల్స్ అన్నీ కూడా వీడియోలో చూపించినట్టుగా ఆ బా వాటర్ బాటిల్ మధ్యలో పెట్టేసి కనుక క్లోజ్ చేసేసాము అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం ఏదైనా జర్నీస్లో కానీ ట్రావెలింగ్లో కానీ వెళ్ళేటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం బాక్స్లో కానీ లేదు డైరెక్ట్గా పేపర్లో చుట్టి కనుక బ్యాగ్లో కనుక పెట్టాము అనుకోండి, వేరే ఏమైనా తగిలి ఈజీగా పగిలిపోతాయి. మెయిన్గా గాజులనే చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి అవి తొందరగా పగిలిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి కదా. ఇలా ఈజీగా వాటర్ బాటిల్తో కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సపరేట్ ఆర్గనైజర్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో స్విచ్ బోర్డ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. సో మనం స్విచ్ బోర్డ్స్ దగ్గర ఎప్పుడైనా సరే వాటర్తో కనుక స్ప్రే చేసి క్లీన్ చేసాము అనుకోండి, ఈజీగా షాక్ సర్క్యూట్ అనేది వచ్చేస్తుంది. మనకి ఏంటంటే వాటర్ మనం స్విచ్ బోర్డ్స్ అనేది ఎక్కువగా మురికి చేతులు, ఆయిల్ జిడ్డు చేతులతో ముట్టుకో ముట్టుకుంటే ఆ మురికి అంతా కూడా స్విచ్చెస్కి పట్టేసి స్విచ్చెస్ అనేవి నల్లగా మారిపోతాయి. సో ఇలా సింపుల్గా వాటర్తో కాకుండా ఒక కర్చీఫ్ తీసుకొని దానిపైన మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ వేసేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసి గట్టిగా కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఎప్పుడైనా సరే స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేసుకునేటప్పుడు మెయిన్ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే షాక్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే స్విచ్ బోర్డ్ క్లీన్ చేసేటప్పుడు తప్పకుండా మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోండి. ఇలా మనం వీడియోలో చూపించినట్టుగా కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా అవుతుంది.
మనకి ఎలాంటి వాటర్ కానీ లిక్విడ్ కానీ అవసరం లేకుండా సింపుల్గా ఇలా టాల్కమ్ పౌడర్తోనైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఈ సోప్ బాక్సెస్ ఏంటి అంటే వన్స్ వాడిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. సోప్ బాక్స్ రీయూజ్ ఐడియాస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఇప్పుడు సోప్ బాక్స్కి ఏంటి అంటే మనకి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అది ఇలా వెనక సైడ్ అనేది ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఇది కనుక మనం బాత్రూంలో ఫిక్స్ చేసి స్టిక్ చేసాము అనుకోండి, మనం వాష్రూమ్లో ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూ అనేది యూజ్ చేస్తాం కదా, షాంపూ కవర్స్ అనేది వేస్ట్ అని కింద పడేస్తూ ఉంటాము. దానివల్ల డ్రైనేజ్ అనేది మొత్తం కూడా బ్లాక్ అయ్యి వాటర్ అనేది పోవు కదా. ఇలా సింపుల్గా ఇలా బాక్స్లో వేసుకోవచ్చు. మనం హెయిర్కి పెట్టుకునే పిన్స్ కూడా కొన్ని కొన్నిసార్లు కింద పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా పిన్స్ కానీ ఇలా వేస్ట్ కవర్లు కానీ అన్నీ ఇందులో వేసుకొని వీక్లీ వన్స్ అయితే రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి. వన్స్ వాటర్ బాటిల్ తాగిన తర్వాత ఈ క్యాప్స్ అని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా బాటిల్స్ పడేసినా సరే ఈ క్యాప్స్ అయితే తీసి పెట్టుకోండి. వీటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ క్యాప్స్ని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, ఎన్ని విధాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేశాను. ఒకసారి మీ ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మనకి కిచెన్లో లైటర్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనం లైటర్ని ఏంటంటే కౌంటర్ టాప్ పైన పెడుతూ ఉంటాము. కౌంటర్ టాప్ పైన పెట్టడం వల్ల కొన్నిసార్లు మనము రెగ్యులర్గా కిచెన్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాం. దానివల్ల కిచెన్ క్లీన్ చేసేటప్పుడు వాటర్ని కూడా లైటర్లోకి పోయి లైటర్ అనేది పాడైపోతుంది. కొన్నిసార్లు ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాము. అలాంటి పని లేకుండా ఇలా టూ వాటర్ బాటిల్ క్యాప్స్ని ఫిక్స్ చేసేసి అందులో కనుక పెట్టాము అనుకోండి, లైటర్ అనేది ఈజీగా దొరుకుతుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మిక్సీ కానీ అలాగే ప్రెషర్ కుక్కర్వి, రైస్ కుక్కర్వి ప్లగ్స్ కూడా కిందికి వేలాడుతూ ఉంటాయి. అలా వేలాడకుండా ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. మనకి హాల్లో మేకులు కొట్టడానికి వీలుగా లేదు అనుకోండి, ఇలా స్టిక్ చేసేసి దానిపైన చార్జర్ వైర్ కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ ఏవైనా కూడా సింపుల్గా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి కాపర్ గిన్నెలు అయితే వాడుతూ ఉంటారు. ఇలా కాపర్ కోటింగ్ గిన్నెలు వాడినప్పుడు ఫస్ట్ మనం షాప్ నుండి తీసుకొచ్చినప్పుడు చాలా మంచి షైనింగ్, చాలా మంచి కలర్ అనేది వస్తాయి. కొన్ని డేస్ వాడిపోయిన తర్వాత ఇలా నల్లగా మారిపోయి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతాయి. మనం ఎన్ని ఎలాంటి సోప్స్ కానీ లిక్విడ్స్ కానీ పెట్టి క్లీన్ చేసినా కూడా ఆ నల్లదనం అయితే వదిలిపోదు. ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి, మీకు నిమిషాల్లో ఆ నల్లదనం అంతా వదిలిపోయి మనకి షాప్లో తీసుకొచ్చినప్పుడు ఎంత బాగా మెరుస్తుందో అలా మెరిసేలాగానైతే రెడీ అయిపోతుంది. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మన గిన్నె సైజుని బట్టి five or ten minutes time అయితే పడుతుంది. నాకైతే కొంచెం సైజు గిన్నె చిన్నగా ఉంది కాబట్టి ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. ఫైవ్ మినిట్స్ పాటు ఇలా గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత ఒక్కసారి వాటర్తో కనుక వాష్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా డేస్ వరకు కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది.
మనకి ఎవ్రీ వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి కనుక కాపర్ గిన్నెల్ని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. ఇంటికి ఎవరైనా గెస్టులు అలా వచ్చినప్పుడు కూడా వాళ్ళు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. మనకి ఎలాంటి లిక్విడ్తో పని లేకుండా సింపుల్గా నిమ్మకాయతోనైతే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామందికి కార్ జర్నీ అయితే పడదు, కొంతమందికి బస్ జర్నీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క జర్నీ అయితే పడదు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే జర్నీలో నిమ్మకాయ అలాంటిది అయితే క్యారీ చేస్తూ ఉంటారు కదా, అలాంటిది ఏది అవసరం లేకుండా ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యంలో మనకి హారతి కర్పూరం ఉంటుంది కదా, అదైనా సరే ముద్ద కర్పూరం అయినా సరే పౌడర్ లాగా చేసి వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి జర్నీలో కనుక ఈ స్మెల్ చూసాము అనుకోండి, మనకి కర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుంది కాబట్టి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. చాలామంది పిల్లలకి కార్ జర్నీ అలాంటిది అయితే పడదు కదా, అలాంటి వాళ్ళకు ఈ స్మెల్ చూపించండి, ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి కర్చీఫ్స్ వాష్ చేయాలి, వాషింగ్ మిషన్లో వేయాలి అనుకున్నప్పుడు కర్చీఫ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి మనం వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఎక్కడో అడుగున పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా అన్నీ ఒకే దగ్గర ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి వాషింగ్ మిషన్లో కనుక వేసాము అనుకోండి, కర్చీఫ్స్ అనేవి చాలా ఈజీగా దొరుకుతాయి. మనకి వాష్ చేసేటప్పుడు కానీ ఆరేసేటప్పుడు కానీ మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఇలాంటి చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాము. మెయిన్గా ఇలాంటి రోళ్ళు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచడానికి కానీ టీకి ఇలాచీ దంచడానికి కానీ వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడైనా స్వీట్లో ఇలాచీ వేయాలి అన్నా కూడా ఇలాంటి రోట్లో దంచి వేస్తూ ఉంటాము. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన తర్వాత ఆ స్మెల్ అనేది పోదు. ఆ స్మెల్ పోవాలి అంటే మనము స్క్రబ్బర్తో క్లీన్ చేసిన పోదు. అలాంటప్పుడు న్యూస్ పేపర్ పెట్టేసి అందులో వాటర్ పోసేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఆ టెన్ మినిట్స్లో ఆ న్యూస్ పేపర్ ఆ వా ఆ స్మెల్ అంతా కూడా పీల్చేస్తుంది. తర్వాత వాటర్తో క్లీన్ చేసి కనుక వాడుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అయితే రాదు. మనకి స్వీట్లోకి ఇలాచి అలాంటిది వేసుకున్నప్పుడు దంచుకున్నా కూడా మనకి అల్లం వెల్లుల్లి స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనం ఇలా దంచుకునేటప్పుడు డైరెక్ట్ కౌంటర్ టాప్ పైన పెట్టి దంచడం వల్ల ఫ్లోర్ అంతా అదురుతుంది, అలాగే రీసౌండ్ అనేది వస్తుంది, రోల్ అనేది కూడా అటు ఇటు జరుగుతూ ఉంటుంది కదా. అలా మనకి సౌండ్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక నాప్కిన్ అనేది ఇలా అడుగున వేసి దానిపైన రోల్ని కనుక పెట్టాము అనుకోండి, దంచుకునేటప్పుడు సౌండ్ అనేది రాదు. అలాగే మనకి ఏదైనా దంచుకున్నా కూడా చాలా తొందరగా దనుగుతుంది, సౌండ్ అనేది కూడా అస్సలు రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టిన తర్వాత మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పెడుతూ ఉంటాం కదా. మనం ఇడ్లీ పాత్ర అడుగంతా కూడా నల్లబడిపోతుంది. మనకు అలా నల్లబడకుండా ఉండాలి అంటే ఇడ్లీ పెట్టడానికి ముందు అందులో కొంచెం చింతపండు వేసి మనం ఇడ్లీ కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగనేది నల్లబడకుండా ఉంటుంది. మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇడ్లీ పాత్ర అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ఆయిల్ క్యాన్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అది క్లీన్ చేయాలి అంటే చాలా ఆయిల్ జిడ్డు అనేది పట్టేస్తుంది.
నార్మల్గా అందరూ సోప్తో లిక్విడ్తో వేసి రుద్దుతూ ఉంటారు. అది ఏది అవసరం లేకుండా ఇలా సింపుల్గా మనకి చుక్క నీరు లేకుండా మనకి ఎలాంటి లిక్విడ్ అవసరం లేకుండా ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ ఏ పిండినైనా వాడుకోవచ్చు. మైదా పిండితో చేయండి, చాలా ఈజీగా వదిలిపోతుంది. నేనైతే కొంచెం మైదాపిండి తీసుకున్నాను. మైదాపిండి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా మనకి ఎక్కడైతే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ జిడ్డు అనిపించింది దానిపైన వేసి ఇలా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ మరకలు అన్నీ కూడా పోతాయి. తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఆయిల్ క్యాన్ అనేది చుక్క నీరు లేకుండా చాలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద కడాయిలైనా పెద్ద పెద్ద ఆయిల్ క్యాన్లు ఏవైనా సరే ఇలా ఈజీగానైతే క్లీన్ అయిపోతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.